సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఈ బిట్ కరెక్ట్ అని బై సైన్స్ మిత్రులు పంపించారు ఈ bit. The specific behaviour of identifying errors in a given content shows the achievement of the objective. One is knowledge, second one is understanding, third one is application, fourth one is attitude. ఇచ్చిన అంశంలో తప్పులు గుర్తించడం అన్న నిర్దిష్ట ప్రవర్తన ఈ లక్ష్య సాధనను తెలియజేస్తుంది. మరొకసారి చూద్దాం. ఇచ్చిన అంశంలో తప్పులను గుర్తించడం అను నిర్దిష్ట ప్రవర్తన ఈ లక్ష్య సాధనను తెలియజేస్తుంది. ఒకటి జ్ఞానం, రెండు అవగాహన, మూడు అన్వయం, నాలుగు వైఖరి. ఇంగ్లీష్లో చూద్దాం. The specific behavioural change or behaviour the specific behaviour of identify identifying errors in a given content shows the achievement of the objective. One is knowledge, second one is understanding, third one is application, fourth one is attitude. So దీని దీనికి డైరెక్ట్ ఆన్సర్ చెప్పొచ్చు, అవగాహన అనేది second one is the right answer. అంటే కీలో ఒక సెకండ్ ఇచ్చారు, అది రైట్. ఎట్లా రైట్? ఇక్కడ మనకు మామూలుగా గుర్తించడం, తప్పులను గుర్తించడం అని ఉంది. అమ్మాయి గారు ఏమడుగు ఏమని తప్పు పెట్టారంటే మామూలుగా అది నాలెడ్జ్ అని అనుకున్నారు వారు. నాలెడ్జ్కు స్పెసి స్పెసిఫికేషన్స్ మనకు తెలిసిందే, రీకాల్ అండ్ రికగ్నిషన్. కానీ మరి ఇక్కడ మరి గుర్తించడం ఒకటే దాన్ని తీసుకోవద్దు మనం, అదొకటే తీసుకుంటే అట్లా ఎర్రర్ అవుతాం. తప్పులను గుర్తించడం ఇక్కడ మనం ఇక్కడ చూడండి, ఐడెంటిఫైయింగ్ ఎర్రర్స్ అంటే ఇక్కడ మామూలుగా ఏంటంటే వాటి యొక్క స్పష్టీకరణాలు, అవగాహన స్పష్టీకరణాలను చూస్తే వివరించడం, వర్గీకరించడం, భేదాలను గుర్తించడం, తప్పులను గుర్తించడం. అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్, క్లాసిఫైయింగ్. అదేవిధంగా తీసుకున్నట్టయితే identifying errors and rectifying it also కూడా అది దేని కింద వస్తుందంటే అవగాహన స్పష్టీకరణ కింద, అవగాహన స్పష్టీకరణ కిందనే వస్తుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈజీ ఉంటుంది. ఒక ఫ్లవర్ ఉంది, ఫ్లవర్ పటం గీసాం. గీసిన తర్వాత మామూలుగా స్టూడెంట్ ఇది ఏంటిది అంటే ఫ్లవర్ అన్నాడు. కానీ ఫ్లవర్ పార్ట్స్ గీస్తూ మనం ఏం చేస్తున్నామంటే కేసరావల్లికి బదులు కేసరావల్ని అండకోశంగా మనం పెట్టాం. అదేవిధంగా అండకోశాన్ని కేసరావలి అన్నాం. పిల్లలు ఏం చేస్తారు వెంటనే, టీచర్ అది కాదు, అది మీరు కేసరావాలని పెట్టారు, అది కేసరావల్ని మామూలుగా అండకోశంగా పెట్టారు, కానీ కాదు అది కేసరావలి అంటారు. అదేవిధంగా అండకోశాన్ని మనం కేసరావాలని పెడితే వాళ్ళు ఏం చేస్తారు, మేడం అది తప్పు సార్, అది తప్పుగా పెట్టారు మీరు, అది అండకోశము కేసరావళి కాదని చెప్తారు. అంటే తప్పును గుర్తించడం, identifying errors and rectifying also వస్తుంది. సో కాబట్టి ఈ బిట్కి ఆన్సర్ ఏంటి అంటే అండర్స్టాండింగ్, అవగాహనని, అవగాహన యొక్క స్పష్టీకరణ అది.
సో ఇచ్చిన అంశంలో తప్పులు గుర్తించడం అని నిర్దిష్ట ప్రవర్తన ఈ లక్ష్య సాధనను తెలియజేస్తుంది. అంటే ఇది అవగాహన అయింది అని అని తెలియజేస్తుంది. సో thank you అండి. Thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. దయచేసి ఏమైనా బిట్స్ ఉంటే కూడా మీరు నా వాట్సాప్కు పంపించవచ్చు. నా యొక్క WhatsApp number double nine four nine zero three eight six three eight, double nine four nine zero three eight six three eight. So thank you అండి. Thank you for watching this video.